Balakotaiah గారు నమస్తే సార్.
నాకు తెలుసు అన్న, నమస్తే. అసలు అసలు ఆగమట్టుకుంటా, ఎందుకంటే ఇప్పుడు ఎవడి పని వాడు చేయాల్సిందే కదా.
అవును అవును.
మీరు జర్నలిస్టు, ముందు వెళ్ళిపోవాలి.
అంతే,
మనం ఒకటి మన మస్తిష్కంలోకి మన ఆలోచనలోకి వచ్చిందంటే సబ్జెక్టు అదే సబ్జెక్టు
అదే సబ్జెక్టు అంతే కదా. యా బాలకోటయ్య గారు ఇది చెప్పండి సార్, ఎందుకంటే తెలుగుదేశం వాళ్ళని కనుక మనం చూసుకుంటే ఎలక్షన్స్ ముందు దాకా రెడ్ బుక్ రెడ్ బుక్ అని మన లోకేష్ గారు ఎక్కడికి వెళ్ళినా పట్టుకొని తిరిగారు. అలాగే మన హోమ్ మినిస్టర్ వన్ అనిత గారు కూడా, ఆమెను మనం కూడా ఇంటర్వ్యూ చేసాం. ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా ఆమె చెప్పింది, వీళ్ళందరి పేర్లు రాసుకుంటున్నాము, ప్రతి ఒక్కడి పేరు రాసించాను, ఒక్కొక్కడికి మేము ప్రభుత్వంలో రాగానే మడతేస్తాము అన్నారు. సో మేము అనుకుంది ఏంటంటే నిజంగా వీళ్ళు ప్రభుత్వంలో రాగానే ఇన్నాళ్ళు ప్రజల్ని పీడించిన, తెలుగుదేశం నాయకుల్ని పీడించిన, లేకపోతే సామాజిక కార్యకర్తలను పీడించిన వీళ్ళందరినీ కూడా తెలుగుదేశం రాగానే ఒక్కొక్కరిని లైన్ గా నుంచోబెడతారనుకున్నాం సార్. అదే కొడాలి నాని గారి మీద మీమ్స్ కూడా వచ్చినాయి మనకి. ఆ అంకుశంలో రాజశేఖర్ ఉంటారు కదా, అంకుశంలో రాజశేఖర్ రామిరెడ్డిని తన్నుకుంటా తీసుకెళ్ళినట్టు లాగు మీద తన్నుకుంటా తీసుకెళ్తారు అన్నట్టు కూడా మీమ్స్ వచ్చినాయి. సో జనాల ఎక్స్పెక్టేషన్స్ ఏమో అంత ఉన్నాయి అనమాట. ఎందుకంటే వల్లభనేని వంశీ అన్న మాటలు కానీ, కొడాలి నాని అన్న మాటలు కానీ, ద్వారంపూడి చంద్రశేఖర్ అన్న మాటలు కానీ, అలాగే ఇంకా చాలా మంది నాయకులు ఉన్నారు, వాళ్ళందరూ అన్న మాటలు కానీ, ఇవన్నీ కూడా కార్యకర్తల్ని ప్రజల్ని కూడా చాలా హర్ట్ చేసినాయి సార్. సో డెఫినెట్గా ఏంటంటే వీళ్ళందరూ కూడా వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవడానికి వెయిట్ చేస్తున్నారు. కానీ ప్రభుత్వం వచ్చి నెల రోజులు అవుతుంది. నెల రోజులు అవుతున్నా ఎందుకు వీటి మీద తత్సారం జరుగుతుంది అంటే ఇక్కడ రెండు విషయాలు సార్. ఒకటి, వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవడంలో తత్సారం జరుగుతుంది. ఇంకోటి, గవర్నమెంట్ ఆఫీసర్లు కొంతమంది ఉన్నారు. ఇక్కడ కూడా ఇంకా వైఎస్ఆర్సీపీకి చెందిన మనుషులే చాలా చోట్ల ఉన్నారు. ఈరోజు మనకి నిన్న సోషల్ మీడియాలో కూడా సర్క్యులేట్ అవుతా ఉంది. ఈవెన్ చంద్రబాబు గారి పేషీలో కూడా ఇంకా వైఎస్ఆర్సీపీ మనుషులే ఉన్నారు. వాళ్ళ మనుషులకి కావాలంటే, అంటే ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు అడుగుతుంటే ఎవరికి కూడా తిరుపతి లెటర్ రావట్లా. నేను నిన్న మీకు ఫోన్ చేశాను, మా కుర్రాడికి ఒకటికి తిరుపతి వెళ్ళడానికి లెటర్ కావాలన్నాను, మీరు ఫోన్ ఎత్తలేదని కూడా, అది వేరే విషయం.
ఓకే ఓకే.
అలాగే వీళ్ళు లెటర్ల కోసం తెలుగుదేశం కార్యకర్తలు అడుగుతుంటే ఎవరికి ఇవ్వట్లా, కానీ వైఎస్ఆర్సీపీ వాళ్ళకి మాత్రం ఇంకా వస్తున్నాయి. ఇలాంటప్పుడు ఇంకా ప్రభుత్వం తెలుగుదేశంలో ఉందా లేకపోతే ఇంకా వైఎస్ఆర్సీపీలో ఉందా అన్న అనుమానం కూడా ప్రజల్లో ఉంది. ఏమంటారు సార్ మీరు?
శ్రీకాంత్ గారు నమస్కారం.
నమస్తే సార్.
చాలా ప్రశ్నలు అడిగామన్నా, ఇప్పుడు నేను ఏది కాదన్నా, నేను ఏది చెప్తే ఏది ఇబ్బందో.
ఒకటొకటి సమాధానం చెప్పండి సార్.
ఇప్పుడు ప్రభుత్వ వ్యతిరేక
కొండ బద్దలు కొట్టి మాట్లాడే కొండ బద్దలు కొట్టి మాట్లాడే బాలకోటయ్య గారికి కూడా ఇబ్బందేనా?
కాదన్నా, ప్రభుత్వ వ్యతిరేక ప్రశ్నలు అడిగాము, ప్రభుత్వ అనుకూల ప్రశ్నలు అడిగాము.
ఒక మాట సార్, ఒక మాట ఏంటంటే ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టుగా అంకుశం సినిమాలో రాజశేఖర్ గనక విలన్ గనక చార్మినార్ చౌరస్తా దగ్గర కొట్టుకుంటూ తీసుకెళ్ళినట్టుగా రేపు కూటమి ప్రభుత్వం రాగానే చంద్రబాబు నాయుడు గారి మీద, భువనేశ్వరి దేవి మీద, లోకేష్ మీద, లేదంటే తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, లేదా రాష్ట్రంలో వివిధ సామాజిక వర్గాల మీద అరాచకాలకు పాల్పడిన కొంతమంది వైసీపీ నాయకుల్ని, మంత్రుల్ని, ఎమ్మెల్యేలని అలా తీసుకెళ్తారని చెప్పేసి అని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు చాలా మంది నాలాంటి వాళ్ళు కూడా భావించిన మాట యథార్థం. కానీ సినిమా వచ్చి కూడా నెల రోజులు అయ్యింది, కానీ చార్మినార్ సీన్ రావడంలా
<laughs>
సినిమా జరుగుతుంది తప్ప వస్తున్నారు డైలాగులు పాటలు అన్ని జరుగుతున్నాయి తప్ప చార్మినార్ సీన్ లేదు.
అదే మనం ఒకప్పుడు సినిమా సినిమాకి వెళ్ళి ఎప్పుడు పూలేద్దామా ఎప్పుడు పూలేద్దామని ఎదురు చూస్తుంటాం, ఆ సీన్ రాదయ్యే.
దానికో అందుకని ఆ సీన్ కోసం చూస్తున్నారు. ఇంకోటి ఏంటంటే అసలు ఈ రెడ్ పుస్తకంలో ఎవరి పేర్లు ఉన్నాయి సార్, నాకు తెలియట్లా.
మీ పేరు నా పేరు
ఆ లోకే ఆ లోకేష్ గారైనా చెప్తే బాగుంది కదా, అసలు ఎవరి పేర్లు ఉన్నాయి, ఎందరి పేర్లు ఉన్నాయి, ఏమేమి పేర్లు ఉన్నాయి, ఇవన్నీ. ఇప్పుడు ఒక మాట మాత్రమే యథార్థం సార్, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనలో అన్ని సామాజిక వర్గాలతో పాటు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా చాలా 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 ఇబ్బందులు పడ్డ మాట యథార్థం. దాన్ని ఇబ్బందులు అనే మాట కంటం కంటే ప్రాణాలనే అరచేతుల్లో పెట్టుకొని బతికారండి. చాలా మంది రాష్ట్రం నుంచి పారిపోయారు. పట్టాభి గారు లాంటి వాళ్ళు కూడా అరెస్ట్ చేస్తే తనను ఏం చేస్తారని భయపడి ముందుగానే ఒంటి మీద చొక్కా ఇప్పి బాడీని చూపించాడు ప్రజలకి, ఇదిగో నేను ఎలా అరెస్ట్ అవుతున్నాను, తిరిగి నేను కనుక ఎలా వస్తే నా కాళ్ళు ఎలా ఉండయి, నా చేతులు ఎలా ఉండయి, నా ఆరోగ్యం ఎలా ఉంది, తిరిగి మళ్ళీ నేను ఎలా రాకపోతే ప్రభుత్వం దీని బాధ్యత అని ఒక వీడియో పెట్టాడు. మీరు గమనించారా?
అవును.
దాని అర్థం ఏంటి అంటే మళ్ళీ ఈ స్థితిలో నేను వస్తానో లేదో అని ధైర్యం కోల్పోవడమే కదా. అంటే ఇటువంటి మనోవేదన చెందారు. తర్వాత అచ్చెన్నాయుడు గారు ఫైల్స్ ఇబ్బంది పడుతున్నా కూడా పదహారు గంటలు తిప్పటం, చంద్రబాబు నాయుడు గారు లాంటి పెద్ద వయసు కలిగి ఆయన్ని దాదాపు పంతొమ్మిది గంటలు నంద్యాల టు Amaravati రప్పించడం, ఇవన్నీ కూడా గత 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 వణికిచ్చాడండి జగన్మోహన్ రెడ్డి గారు. నాకు తెలిసి గత గత తెలుగుదేశం పార్టీని వణికించాడు, రాష్ట్రాన్ని వణికించాడు, రాష్ట్రంలో అన్ని సామాజిక వర్గాలను వణికించాడు, భయపెట్టాడు. ఆ విధమైన పరిపాలన చేశారు కాబట్టి ప్రజలు అలా చర్యకు ప్రతిచర్యలాగా ఇబ్బంది పడ్డ వాళ్ళ మీద చట్ట ప్రకారమైన చర్యలు తీసుకోమని కోరుతున్నారు. ఇందులో తప్పే ఉందండి? కనీసం రామిరెడ్డి సీన్ చూపించకపోయినా అరెస్ట్ అయినా చూపించాలి కదా. అయినా దాన్ని ముఖ్యమంత్రి కాదు కదా చేసేది, హోంమంత్రి కాదుగా చేసేది, ఐపీఎస్ ఉంది కదా.
పోలీసు పోలీసు ఉంది కదా, చట్టం ఉంది కదా, ఐఏఎస్ ఉంది, ఐపీఎస్ ఉంది, చట్టం తన పని తాను చేయమంటున్నారు. ఇప్పుడు మంత్రి గారు వీళ్ళు అరెస్ట్ చేస్తారా ఏంటి? చేయరు కదా. కాబట్టి దాన్ని కోరుతున్నారు. మరి అందులో మరి అందులో మరి అబద్ధం అయితే ఏం లేదు. తర్వాత ఏంటంటే ఈ వైసీపీ పరి పరిపాలన దగ్గర, వైసీపీ ముఖ్యమంత్రి గారి దగ్గర అంటగాగిన వాళ్ళందరినీ కూడా పక్కన పెట్టాలని కూడా కోరుతున్నారు. అంటే ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే ఆంధ్ర రాష్ట్రం గురించి ఎంత పరిస్థితిగా అంటే చంద్ర జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనలో అన్ని వ్యవస్థలు అలా మలినమైపోయినాయి అండి. పోలీస్ అధికారి ఎస్ఐ గారి స్థాయి దగ్గర నుంచి కలెక్టర్ స్థాయి వరకు అందరిని కూడా వాడంది ఎవరిని లేరు. మీకు మేము పరిపాలనలోకి వస్తే వాలంటరీ వ్యవస్థని చంద్రబాబు నాయుడు గారు ఉంచుతాను అని అన్నప్పుడు, దాన్ని తీయను అని అన్నప్పుడు, పైపచ్చి ఐదు వేల రూపాయల నుంచి పదివేల రూపాయలు వేతనం, గౌరవ వేతనం ఇస్తామని అన్నా కూడా లక్ష ఎనిమిది వేల మంది వాలంటీర్లు రాజీనామాలు చేశారు వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్నికల్లో పనిచేయటానికి. దీని అర్థం ఏంటి అంటే ఆ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు వాడారు కాబట్టి ఈ వేదనలో. కాబట్టి తప్పనిసరిగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం కానీ కూటమి ప్రభుత్వం కానీ పరిపాలన జరుగుతుంది సార్. కార్తీక్ గారు, ఇప్పుడు Amaravati అది ఈ రోజు రేపుతో అయ్యే పని కాదు కదా, పోలవరం ఈ రోజుతోనే రేపుతోనే అయ్యే పని కాదు కదా. ఇప్పుడు పరిపాలన జరుగుతుంది, అభివృద్ధి కార్యక్రమాలు, నిధులు తేవాలి, నిధులు తేవాలి, ప్రణాళికలు వెయ్యాలి, చెయ్యాలి. ఇది చట్టపరమైన కార్యక్రమాలు. అందుకని గత ప్రభుత్వంలో నేరం చేసిన వాడిని గత ప్రభుత్వంలో ఇబ్బంది పెట్టిన చర్యలు తీసుకోమన్నారు. అసలు వాళ్ళన్నిటి వరకు వస్తే మరి మా డాక్టర్ సుధాకర్ సంగతి ఏంటి? నేను నిన్న మొన్న చూశానండి డాక్టర్ అచ్చెన్న ఫోటో, అంటే చనిపోయిన ఎనిమిది రోజుల తర్వాత ఉన్న ఆ కలేబరం ఫోటో చూస్తే కళ్ళ నీళ్ళు వచ్చినాయి. అంటే వెముకలు కనిపిస్తున్నాయి. అంటే ఒక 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 జంతువు కనుక చనిపోయిన కలేబరం లాగా ఒక డాక్టర్ అచ్చెన్న కలేబరాన్ని చూశాను. మరి వాటి సంగతి ఏంటి? జరిగిన అత్యాచారాల సంగతి ఏంటి? మీకు తెలుసో లేదు, ఇప్పుడు కొంతమంది న్యాయవాదులు శిరోముండనం కేసు మీదను డ్రైవరు సుబ్రహ్మణ్యం కేసు మీద న్యాయస్థానాన్ని సంప్రదిస్తున్నారు న్యాయస్థానాన్ని సంప్రదిస్తున్నారు ఆ కేసులు ఇంకా ఎంక్వైరీ జరగటం లేదని. మరి ఇవన్నీ కూటమి మీద ఉంది కదా ఈ బాధ్యతలో. మళ్ళీ మేము కోర్టు వరకు బాగూడదుగా శ్రీకాంత్ గారు. చంద్రబాబు నాయుడు గారు కూడా మాట్లాడండి కదా సుధాకర్ గురించి, పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడండి కదా డ్రైవర్ సుబ్రహ్మణ్యం గురించి. మరి దాని మీద ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ ఒక విచారణ జరగాలి కదా సత్వరం.
అవును.
దాని మీద కూడా శ్వేతపత్రం ఉండాలి కదా. మనం మీ ఇంటర్వ్యూలో అని చెప్పా, దళితుల మీద జరిగే దాష్టీకాల మీద శ్వేతపత్రం విడుదల చేయాలని ముఖ్యమంత్రి గారికి కూడా లేఖ రాశా నేను.
అవును. హుహు.
కాబట్టి వీటన్నిటి కూడా చెయ్యాలి. కాబట్టి మీరు ఏదో ఇందాక అన్నారు, ఓ తొందరేమో తొందరేం పట్టల్లా, చట్టం తన పని తాను చెయ్యాలి.
హ్మ్.
కానీ తన పని తను సక్రమంగా చేయాలి, కరెక్ట్గా చేయాలి. పని చేయకోకుండా పని చేస్తున్నా పని చేస్తున్నాను కాదు, చేయాల్సిందే. కాబట్టి ముఖ్యంగా నేనైతే బహుజన కులాల నాయకులుగా చెప్తున్నా, మా ఎస్సీల మీద, ఎస్టీల మీద, మైనారిటీల మీద చేసిన ప్రతి అట్రాసిటీ మీద కూడా దర్యాప్తు చేయాలి, నిందితులను అరెస్ట్ చేయాలి, వాళ్ళకి సంబంధించిన నష్టపరిహారం ఇవ్వాలి. వీటి కోసం ఈ రోజు మాట్లాడతా, రేపు మాట్లాడతా, ఎల్లుండి మాట్లాడతా, చంద్రబాబు నాయుడు గారిని కలిసినా మాట్లాడతా, బయట మాట్లాడతా, ఇంట్లో మాట్లాడతా, ఉద్యమించుకొని మాట్లాడతా. నో కాంప్రమైజేషన్ అట. మేము బతికిందే ప్రజల హక్కుల గురించి. మా శరీరం, మా దేహం, మా ఆత్మ కూడా మేము నమ్ముకున్న పీడిత కులాలకు సంబంధించిన మంచి జరగాలని మా ఇరవై ఏడు రకాల సంక్షేమ పథకాల గురించి మాట్లాడతాం, పరిపాలనలో భాగస్వామ్యం గురించి మాట్లాడతాం, జరిగిన అట్రాసిటీస్ మీద న్యాయం కోసం మాట్లాడతాం. తప్పనిసరిగా ప్రజలు కూడా చూస్తారు ఇవన్నీ కూడా. నాకు తెలిసి ఏంటంటే, అందుకనే మేము ఎన్నోసార్లు చెప్పా, మళ్ళీ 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 చెప్తున్నా, నేనైతే చంద్రబాబు నాయుడు గారిలో కొత్త చంద్రబింబం చూడాలనుకుంటున్నాను సార్. ఆ కారు మబ్బులు తొలగిపోయి కొత్తగా చంద్రబాబు నాయుడు పరిపాలనలో కనిపిస్తే రాష్ట్ర ప్రజలు కూడా దీవిస్తారు. ఆల్రెడీ చర్చ మొదలయ్యింది. ముప్పై రోజుల పరిపాలనలో కూటమి ప్రభుత్వ పరిపాలన మీద చర్చ మొదలయ్యింది. కాబట్టి ప్రజలు చూస్తూ ఉంటారు. అది ప్రభుత్వానికి కూడా తెలుసు, చంద్రబాబు నాయుడు గారు లాంటి యొక్క సీనియరు దక్షులకు కూడా తెలుసండి, ఇబ్బంది ఏమి ఉండదు. కాబట్టి మీరు అన్నట్టుగా చూద్దాం, నెల అవుతుంది కదా బాలకోటి అని అన్నారు కాబట్టి సరే చూద్దాం ఎలా జరుగుతుంది ఏంటి అనేది కూడా ప్రజలు కూడా చర్చ జరుగుతుంది, తప్పనిసరిగా మంచిగా జరుగుతుందని భావిస్తున్నా. ఇలాంటి మంచి కార్యక్రమాల మూలాన జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ వెసులుబాటు రాకుండా, అవకాశం లేకుండా, మారు మాట్లాడకుండా ఉండేందుకు కూడా వీలు ఉంటుంది.
డెఫినెట్గా సార్. ఎందుకంటే కనీసం మనకి వంద రోజులు వచ్చేదానికి వంద రోజులకి చెప్పుకోవడానికి ఒక Andhra Pradesh గా మనకంటూ కొన్ని నిర్ణయాలు కావాలి. ఇందాక మీరు అన్నారు విశాఖ ఉక్కు కర్మాగారం మీద వీళ్ళు క్లియర్గా ఒక ఒక నోటిఫికేషన్ ఇవ్వాలి, లేకపోతే ఒక ఒక స్టాండ్ తీసుకోవాలని. అలాగే కార్యకర్తలు ప్రజలు కూడా అనుకుంటారనమాట, ఇలా విష ప్రచారం చేసిన నాయకుల్ని లేకపోతే జనాల మీద అరాచకం చేసిన నాయకుల్ని కూడా ఏదో ఒక శిక్ష పడాలని. సో వంద రోజులకి ఇలాంటి ఏ
మీకు మీకు ఒక మాట చెప్పడం మర్చిపోయా. అసలు మీరు వైసీపీ పరిపాలన గురించి మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఇప్పుడు Andhra Pradesh ముఖ్యమంత్రి ఎవరు?
చంద్రబాబు గారు.
చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు లేపేస్తాను ఒక ఆయన ఉన్నాడు డిబేట్లో కూర్చొని.
అవునవును, అదే వస్తాం అదొద్దాం.
<laughs> కాదు, చంద్రబాబు నాయుడు గారిని లేపేస్తానన్నాడు.
అవును
రేవంత్ రెడ్డిని డోర్ డెలివరీ బాయ్ అన్నాడు.
అవును,
అనగలుగుతామా సార్ మళ్ళంటి వాళ్ళమే?
అదే
మరి దీన్ని ఏం చేయాలి?
that is the beauty of democracy sir. Chandrababu గారి పాలనలో బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ.
అందుకని కానీ ఆస్వాదించమని చేసేదేముంది మరి.
అంతే సార్, ఏం చేస్తాం ఇప్పుడు బేసిక్గా అంటే. ఇప్పుడు ఒక్కటి నాకు అర్థం కాదు ఏంటంటే సార్, ఇప్పుడు ఒక మీడియా సంస్థ, ఒక సాక్షి లాంటి అంత పెద్ద మీడియా సంస్థ అయ్యి ఉండి ఒక వ్యక్తిని, ఒక ముఖ్యమంత్రిని, రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల్ని అంత దారుణంగా మాట్లాడుతుంటే వాళ్ళు దాన్ని టెలికాస్ట్ చేయటం అని మళ్ళీ వాళ్ళని పిలుచుకోవటం, వాళ్ళ అధికార ప్రతినిధి అంటాం.
ఆళ్ళే
మళ్ళీ అపాలజీ లేదండి ఇప్పటి వరకు.
అవును. ఉండదు.
దానికి అపాలజీ లేదు, వివరణ కూడా లేదండి.
అంటే ఆళ్ళకి ఆవేశం వస్తది కదా సార్. ఆవేశం వస్తే వాళ్ళు ఏమైనా మాట్లాడతారు. ఆళ్ళ ఆవేశం వస్తే పార్టీ ఆఫీసుల మీద, ప- పట్టాభి గారు లాంటి వాళ్ళ మీద దాడులు కూడా చేస్తారు.
కాబట్టి ఇప్పుడు కాబట్టి ఎర్ర పుస్తకం ఏంటో అనేది చూడాలి మరి.
అవును. అవును.
ఏది ఎర్ర ఎర్రగా లేదా ఏంటి ఎర్ర పుస్తకం?
ఎర్ర పుస్తకం పసుపుగా మారిపోయిందేమో, అది చూడాలి మనం. <laughs>
<laughs> అందుకని ఒక చర్య తీసుకుంటే సార్, నేను నేను మొన్న ఇది దీని మీదే ఇచ్చాను.
ఆ!
నేను మొన్న కూడా యూట్యూబ్లో నలుగురు ఈడియట్స్ కలిసి ఒక పసిబిడ్డను తండ్రిని అశ్లీలమైన వ్యాఖ్యలు చేస్తే నేను వాళ్ళని ఈడియట్స్ అనే సంబోధించా.
హ్మ్. అవును. హ్మ్.
ఎందుకంటే అటువంటి వాళ్ళకి సజ్జనార్ లాంటి అధికారి కావాలని కూడా చెప్పాను.
అవును. హ్మ్.
అప్పుడప్పుడు సమాజానికి ఐపీఎస్ అధికారి సజ్జనార్ కూడా కావాలి.
హ్మ్.
ఇలా ముఖ్యమంత్రి కూడా చంపేస్తానని మాట్లాడే వాడి మీద చర్య తీసుకోలేకపోతే ఇక ఏం చెయ్యాలి? ఏది ఒక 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 మెయిన్ ఛానల్లో కూర్చొని ఎన్ని వాడికి ఎంత ధైర్యం ఉంటే ఆ మాట రావాలి? నాకైతే అర్థం కాలే, మరి మీకేమైనా అర్థమైందేమో.
హ్మ్.
కాబట్టి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి, ఇద్దరు ముఖ్యమంత్రులకు సంబంధించిన వ్యవహారం కాబట్టి సరే వాళ్ళు చూసుకుంటారని చెప్పి మాలాంటి పౌర సమాజం వాళ్ళు ఆగుతున్నాం. మరి చూస్తారో మరి ఏం చేస్తారో నాకైతే తెలియదు. మరి ఎప్పటికైతే ఏమైతే ఏం లే లేనట్టుగానే ఉంది.
అవును. యాహ్! ఇప్పటిదాకా ఏం లేదు. దాన్ని అసలు వీళ్ళు కూడా ఎవరు హైలైట్ కూడా చేయట్లేదు. చూద్దాం మరి. ఎందుకంటే ఇలాంటి వాళ్ళని వదిలేస్తే రేపొద్దున ఇంకా మాటలు ఇంకా ఇంకా ఎక్కువ మాటలు కూడా అంటారు. అలాగే రేపొద్దున మేము చంపుతాం అని చెప్పి చంపడానికి కూడా వెళ్తారు మరి. చూద్దాం సార్. Thank you అండి. Thank you very much sir.
Okay okay.